నీలాద్రౌ శంఖమధ్యే శపదళకమలే రత్నసింహాసనస్థం సర్వాలంకారయుక్తం నవఘనరుచిరం సంయుతం చాగ్రజేన సౌభద్ర్యాः వామవాగేన వచరణయుతం బ్రహ్మరుద్రాదిసేవ్యం వేదానాం సారమీశం సుజనపరివృతం బ్రహ్మదారుం స్మరామి. సుభద్రా బలరామ సమేత జగన్నాథస్వామి వారి యొక్క ఆలయం రుస్తుంబాద నర్సాపురం పట్టణం. ఈ దేవాలయం అతి పురాతనమైనటువంటిది. రాతి కట్టుబడితో నిర్మించబడినటువంటి ఈ ఆలయంలో ప్రత్యేకించి స్వామివారి యొక్క మూలమూర్తులు పూరిలో ఏ విధంగా అయితే చెక్కతో తయారు చేసినటువంటి విగ్రహాలు ఉంటాయో అలాంటి విగ్రహాలు ఇక్కడ దారుమయమైనటువంటి సుభద్ర బలరామ సమేత జగన్నాథస్వామి వారు ప్రధాన మూలమూర్తిగా కొలువై ఉంటారు. ఆయన పక్కన సుదర్శనమూర్తి చక్రాయుధం రూపంలో స్వామి కొలువై ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి దేవాలయం. పూర్తిగా రాతితో స్తంభాలతో నిర్మించబడినటువంటి మండపంలో స్వామివారికి ప్రతి తొలి ఏకాదశి రోజు పర్వదినం రోజున వార్షిక కళ్యాణం పాంచాన్నిక దీక్షతోటి వైఖానస భగవత్ శాస్త్ర ప్రకారంగా జరుగుతుంది. ఇక్కడ నిత్యము జరిగే అర్చనాది కైంకర్యాలన్నీ కూడా వైఖానస ఆగమోక్త ప్రకారంగా జరపబడుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరము కూడా ఆషాఢశుద్ధ ఏకాదశి స్వామివారి యొక్క కళ్యాణం.
స్తోత్రవతీపదే నమః. ఓం స్తోత్రవత్యై నమః.
విష్ణు గణాలన్నిటికీ కూడా అధిపతైనటువంటి విశ్వక్సేనుడిని ముందుగా ఆరాధించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. సర్వ విఘ్నాలని కూడా నివారణ చేసి విష్ణుగణాలన్నిటికీ అధిపతైనటువంటి విశ్వక్సేనుడికి ముందుగా ఆరాధన కార్యక్రమాన్ని ఆచార్య స్వాములు నిర్వర్తిస్తూ ఉన్నారు.
ఆయనే దేవరాయణే దూర్వారోహంత పుష్పిణే గంధాపాంత పుష్పాణి పాంత స్వస్రే సమస్త ప్రియందాం ప్రజాపతి ఘోరాణి సామ్యంతో పాపాని సామ్యంతో ఏదయः సామ్యంతో వర్ధంతాం సువాణి వర్ధంతాం సువాణి వర్ధంతాం సువాణి పృథివ్యా సప్తరామభిः
స్వస్తి పుణ్యాహ వచనం కార్యక్రమాన్ని
రమోణమస్య సదా ధర్మాన్ని
ఆచార్యవర్యులు కళ్యాణ కార్యక్రమంలో భాగంగా
దీర్ఘమాయు
కావేరి తుంగభద్రాచ కృష్ణవేణీచ గౌతమి భాగీరథీతి విఖ్యాత పంచగంగా ప్రకీర్త్యాః.
ఆరాధతాం దీర్ఘమాయు
కలసలోకి కావేరి, తుంగభద్ర, కృష్ణవేణి, భాగీరథి మొదలైన నదీ జలాలను మంత్రపూర్వకంగా అభిమంత్రించి వేదమంత్రాలు పఠించిన తర్వాత ఆ జలంతో ద్రవ్యాలన్నీ శుద్ధి పొందించేటువంటి కార్యక్రమం జరుగుతుంది.
దేవేభ్యో విరదాధ్యాయంత చంద్రమా దీర్ఘమాయు పూర్వతే దీర్ఘమాయు
దీనిని స్వస్తి పుణ్యాహ వాచనం అంటారు.
విశ్వే దేవారిదే పంచజనారిదేర్జాతామృతిర్జనత్వం ప్రియంతాం సర్వే దేవాః ప్రియంతాం సర్వే ఋషయః ప్రియంతాం సర్వే పితరః ప్రియంతాం సర్వే గ్రహాః ప్రియంతాం సర్వాः దేవపత్న్యः ప్రియంతాం సర్వాः ఋషిపత్న్యः ప్రియంతాం సర్వాः పితృపత్న్యः ప్రియంతాం సర్వే వేదాः ప్రియంతాం సర్వే యజ్ఞాः అస్తు పుణ్యాः అస్తు దివం అస్తాయుష్యం అస్తారోగ్యం అస్త్వవిఘ్నం అస్త్వజలమైశ్వర్యం అస్తు యత్పాపం తత్ప్రజతः శ్రేయః అస్తు దివం కర్మః అస్తు దివః పక్షః భవంతు శివార్ధవः భవంతు శివా నక్షత్రాణి అస్తు సర్వకర్మ సమృద్ధిః అస్తు సర్వధనధాన్యం సంపూర్ణం. యదా వై సూర్యపురేతే ఏవ తత్ర సూర్యాగచ్చేత్ బ్రువంతు ఓం పుణ్యాహం వందా బ్రువంతు స్వస్తి న ఇంద్రా వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः ఓం స్వస్తి భవంతా బ్రువంతు ఓం స్వస్తి భవంతా బ్రువంతు. ఆపో భద్రాయ ప్రత్యాపయతాः.
మన్యే బీజ అమృతస్య హిరణ్యవర్ణాద్రవం యదావహ మహేరణాయ చక్షసే ఉదతీరివ మాతరః ఆపో దర్యతా జనః పవమానస్సు వజ్జన
పవిత్రేణ విచక్షిణే పునంతు మా దేవ జనాః పునంతు విశ్వాయువః పవిత్రేణ పునాహిమ
యః పోతా సపునాతు పునంతు మనవోధియ జాతవేద పవిత్రవతో శుక్రేణ దేవదీప్యతో.
దక్షిణాయాం సమాదాదరావార్తయంతః అవేద్యాన్యస్యామవోదయామనస్పరయామార్తయంతః మురాదురాదరే నాగేభ్యో మార్జయంతః సంతకస్దేవ ఏదినః
స్వస్తినందార్ఘ్యమరిష్టనేమిర్మహద్భోదంబాయుధం దేవతానాం
అజలక్రమింద్రతకం సమచ్య వ్రహజ్యతో నామవాదేమ
ఓమజమాంగిరసం గయాం జాసుత్యాత్రేయం మనసాచరారక్షం
ప్రేరవాణిశరణం ప్రపద్యే సుస్థితం వాదేష్వపయన్నాత్తావరుణానైర్దేవి దక్షిణే అగ్నయే హిరణ్యం వయోరాత్రే మయో మయ్యమస్తు ప్రతిగృహీత్రే కామకామాయ కామప్రతిగృహీత కామేన త్వా ప్రతిగృహ్ణామి.
అమృతత్వమస్య. అదుగో పవిత్రమైన దర్భలతో తయారు చేసినటువంటి కూర్చును స్వామివారికి ఆసనంగా సమర్పిస్తున్నారు.
భవంత దేవే సంయారవిద్రవంతునా
కళ్యాణవరుడైనటువంటి శ్రీ వేణుగోపాలస్వామి వారికి పాద ప్రక్షాళనా కార్యక్రమాన్ని ఆచార్యవర్యులు మంత్రపూర్వకంగా నిర్వర్తిస్తున్నారు.
సుమంగళేర్యం మరోరిమాగం సమేరవస్యదా
కళ్యాణవరుడైనటువంటి శ్రీ వేణుగోపాలస్వామి వారికి పాలు తేనె కలిపినటువంటి మధురమైనటువంటి మధుపర్కాన్ని నివేదన చేస్తున్నారు.
యన్మధునామనీవే చక్రమివాభవతు. హిరణ్య గోవింద గోవింద గోవింద. హిరణ్యగర్భగర్భస్థం యమబీజం విభావతోః.
రక్షాబంధన ధారణ. స్వామివారికి కుడి చేతికి, అమ్మవార్లిద్దరికీ కూడా ఎడం చేతికి రక్షాబంధన ధార కార్యక్రమాన్ని ఆచార్యవర్యులు మంత్రపూర్వకంగా నిర్వర్తిస్తూ ఉన్నారు.
విఘ్న విఘ్నారీత ప్రధారానందో భయాసక్తాస్య మారణావిఘ్నహార. బొక్కులు చూపించిన సారి గోవిందా. వళయుతస్కందో జగన్నాయక కృష్ణా మంగళమాతనోతు భవతాం కురి.
రాధామోహకరో మురహర కంసాంతక శ్రీధరో గోపీమానదనాపహస్య భవత ప్రియ
నారాయణస్య సావధాన.
అనుగ్రహం కంకణబంధనం పరిణయం మాంగళ్యసూత్రాన్వితం.
మంగళప్రదమైనటువంటి అష్టకాలు పఠించిన తర్వాత సుముహూర్త సమయానికి ముందుగా చూర్ణికా పఠనం చేసి సుముహూర్త సమయానికి జీలకర్ర బెల్లం మంత్రపూర్వకంగా స్వామివారి అమ్మవార్లకి, అమ్మవారి స్వామివారికి శిరస్సును ధరించేటువంటి కార్యక్రమం.
రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంతేంద్రస్యాగ్నిశ్చ. గోవిందా గోవిందా.
కన్యాదాన సమయంలో మహాసంకల్ప పఠనం.
వీధిభద్ర తుంగభద్ర పుష్పభద్ర గండకీ గౌతమి కృష్ణవేణి కావేర్యాదే పుణ్యనద్యే పర్వతే అయోధ్యా మదరామాయ కాశీ కాంచీ అవంతికాపురే ద్వారావత్యాది పుణ్యనగర సమన్వితే వింధ్యారణ్య రంగకారణ్య కామ్యకారణ్య నైమిషారణ్య నేపకారణ్య దేవతారుకారణ్య బదరికారణ్య చంపకారణ్య రౌతుకారణ్య లక్ష్మీ వరదసారణ్య సంశోభితే భరతవర్షే భరతఖండే ప్రజాపతి క్షేత్రే కాశీ కాంచోర్మధ్యదేశే మేరోః ఆగ్నేయ కోణే ఆంధ్రదేశ సారోదుత్పన్నస్య జీవనో బ్రహ్మణః ద్వాదశ లక్షాన్ సప్తకోటి మహాయుగస్య పరమేశ్వరస్య చక్షుమాక్షేషు షట్షోడశు సువిధీరేషు మహాయుగానాం దృఢగయాతే అస్మిన్ అష్టావింశతి సహస్రాన్విత సప్తాదశ లక్షాబ్దే కృతయుగే జాయాతే షణ్ణవతి సహస్రాన్విత అష్టాదశ లక్షాబ్దే త్రేతాయుగే జాయాతే చతుషష్టి సహస్రాన్విత అష్టాదశ లక్షాబ్దే ద్వాపారే జాయాతే ద్వాత్రింశత్ సహస్రాన్విత చాతుర్లక్షాబ్దే వర్తమానే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోः దక్షిణదిగ్భాగే శ్రీలంకా ఉత్తరదేశే కృష్ణా గోదావరియోర్మధ్యప్రదేశే భగవతాలయే భగవత్సన్నిధౌ వైవాహిక మండపే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసే శుక్లపక్షే ఏకాదశ్యాం ఎవం విశేష విశిష్టాయాం సౌజదోస్యజమానస్య. అమ్మ అందరూ కూడా మీ గోత్రము పేరు చెప్పుకోండి. ఈ యొక్క కళ్యాణాన్ని వీక్షించడం ద్వారా ముందు పరిసరాలు, రాబోయే పరిసరాలు కూడా జగన్నాథ స్వామి వారి యొక్క అనుగ్రహం వారందరికీ కూడా ఉంటుందని చెప్పి శాస్త్రం. మాతృవంశానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య
ప్రాంగస్తామలంకృతాం కన్యామృచ్చన్ముఖీం.
కళ్యాణవరుడు యదుమహారాజు గారి యొక్క మునిమనమడు, శూరసేన మహారాజు గారి యొక్క మనుమడు, వసుదేవ మహారాజు గారి యొక్క కుమారుడైనటువంటి శ్రీ వేణుగోపాలస్వామి కళ్యాణవరుడు. అలాగే అమ్మవారు రుక్మిణీదేవి భార్గవ గోత్రంలో ఆవిర్భవించి భోజ మహారాజు గారి యొక్క మునుమనవరాలు, మహాభోజ మహారాజు గారి యొక్క మనవరాలు, భీష్మక మహారాజు గారి యొక్క కుమార్తె అయినటువంటి రుక్మిణీదేవి వధువు. అలాగే సత్యభామాదేవి కాశ్యపద గోత్రంలో ఆవిర్భవించినటువంటి యథాజిత్ మహారాజు గారి యొక్క మునిమనవరాలు, కృతజిత్ మహారాజు గారి యొక్క మనవరాలు, సత్రాజిత్ యొక్క కుమార్తె అయినటువంటి సత్యభామాదేవి రుక్మిణి సత్యభామాదేవుని ఇద్దరిని కూడా స్వామివారికి ఇచ్చి కన్యాదానాన్ని నిర్వర్తించడం జరిగింది.
సత్యవామితి యదా యజ్ఞస్య దక్షిణా అథవా మేఘామసంరజ్యతः పాణిగ్రహణ ముహూర్తస్తు ముహూర్తస్తు. గోవింద జై జగన్నాథ. లోకరక్షమయే.
చక్కటి వరుడు వధువు వచ్చి వారికి సకాలంలో వివాహాలు జరుగుతాయి. అలాగే వివాహమైన దంపతుల యొక్క సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. ఏ ధర్మబద్ధమైన కోరికతో మనం యొక్క ఆలయంలో ఈ కళ్యాణాన్ని తిలకిస్తున్నామో అటువంటి ధర్మబద్ధమైన సర్వ అభీష్టాలని కూడా నెరవేర్చేటువంటి వాడు ఆ పరంధాముడు. అటువంటి స్వామివారి కళ్యాణం సకల అభీష్టాలని కూడా నెరవేర్చి సకల శుభాలను కూడా ఇచ్చేటువంటిది ఈ యొక్క కళ్యాణ మహోత్సవం.
గోవింద.
చక్కటి వరుడు వధువు వచ్చి వారికి సకాలంలో వివాహాలు జరుగుతాయి. అలాగే వివాహమైన దంపతుల యొక్క సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. ఏ ధర్మబద్ధమైన కోరికతో మనం యొక్క ఆలయంలో ఈ కళ్యాణాన్ని తిలకిస్తున్నామో అటువంటి ధర్మబద్ధమైన సర్వ అభీష్టాలని కూడా నెరవేర్చేటువంటి వాడు ఆ పరంధాముడు. అటువంటి స్వామివారి కళ్యాణం సకల అభీష్టాలని కూడా నెరవేర్చి సకల శుభాలను కూడా ఇచ్చేటువంటిది ఈ యొక్క కళ్యాణ మహోత్సవం.
రామయే రామస్యాత్మస్వత్యే పుమాన్ రాజ్యే దుర్యత్వదే పుంజత్యే
ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శ్రీ సుభద్ర బలరామ సమేత శ్రీ జగన్నాథ స్వామి వారి యొక్క ఆలయంలో రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి దారు విగ్రహాలు ఆరు వందల సంవత్సరాల నాటివి. శ్రీ సుభద్ర బలరామ సమేత జగన్నాథ స్వామి వారి యొక్క ఆలయం నర్సాపురం పట్టణానికి అతి సమీపంలో ఉంది. అతి ప్రాచీనమైనటువంటి దేవాలయం, ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీసాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. జై జగన్నాథ.